వాస్తవానికి ఆదర్శం, నిజానికి నిదర్శనం మీ Q99 news channel.
ఓం శ్రీ శ్రీ తోటలో దుర్గమ్మ చండీ మహోత్సవం. ఇప్పటికి 21వ సంవత్సరం చండీ యోగం. నిత్యం ప్రతి సంవత్సరము కూడా డిసెంబర్లో చండీ యోగం జరపబడుతుంది తల్లి. మహాచండీ యోగం. గ్రామం ప్రజలందరూ సహకరించి సాయి సహకారాలు అందిస్తారని, గుడి కూడా అమ్మవారిది కడుతున్నాను తల్లి. ప్రజలందరూ సాయి సహకారాలు అందిస్తారని మరీ మరీ కోరుచున్నాను. జై దుర్గా, జై జై దుర్గా. ఈ సంవత్సరం భక్తులు కూడా చాలా మంది లక్షల వేలల్లో వచ్చారండి. భక్తులందరూ కూడా ఈ వర్షానికి సరైన సౌకర్యం చేయలేకపోయాను కాబట్టి యావత్ ప్రజలందరూ ఎడితల్లి, యావత్ ప్రజలందరూ తప్పులు ఉంటే ఒప్పులుగా భావించి క్షమించి అమ్మవారి దర్శనం, తీర్థ ప్రసాదం అందుకుంటారని మరీ మరీ కోరుతున్నాను. జై దుర్గా, శ్రీ శ్రీ తోటలో దుర్గమ్మకి శరణం.
జై జై శ్రీమన్నారాయణ. అలాగే ఈ సింహాద్రప్పన్న మాల, వరహాలక్ష్మి నరసింహస్వామి మాలని, అయ్యప్ప స్వామి మాలలు వేస్తున్నాం, భవానీ మాలలు వేస్తున్నాం. అలాగే మన ఉత్తరాంధ్ర దైవమైన సింహాద్రప్పన్న వారి మాలలు వేయాలని సంకల్పించి మన సింహాచలం దేవస్థానం వారి ఆజ్ఞతో సింహాద్రప్పన్న మాలలో ఇప్పటికి 18 సంవత్సరాల నుంచి చేయడం జరుగుతుంది. అలాగే అయ్యప్ప స్వామి మాల 39 సంవత్సరాలు, ఇది నాది 39వ సంవత్సరం కంటిన్యూగా. ఇది సింహాద్రప్పన్న మాల 18 సంవత్సరాలు, 18 సంవత్సరాల నుంచి సింహాద్రప్పన్న మాల వేయడం జరుగుతుంది. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో అందరినీ కూడా ఈ వరహాలక్ష్మి నరసింహస్వామి మాల వేయాలని మా కోరిక. అలాగే మన ఉత్తరాంధ్రలో సింహాద్రప్పన్న ఉండడం అంటే మనం ఏనాడో పూర్వజన్మలో చేసుకున్న సుకృతం కాబట్టి మనకి ఉత్తరాంధ్రలో సింహాచలంలో సింహాద్రప్పన్న వెలిసారు. మనం ముందుగా ఏమైనా పండిన పళ్ళున్నా, ఇంటిలో పండిన ధాన్యాలున్నా సింహాద్రప్పనికి ఇచ్చిన తర్వాతే మనం ఇంటి దగ్గర ఏ కార్యక్రమాలు చేసేవాళ్ళం. పూర్వం దేవుడి పెళ్ళి అయిన తర్వాత మనం పెళ్ళిళ్ళు చేసుకునేవారు. అలాంటిది ఇప్పుడు జనాలందరూ మారిపోయి ఎప్పుడు పడితే అప్పుడే పెళ్ళిళ్ళు, ఎప్పుడు పడితే చేయడంలోని ఇప్పుడు కాలంలో మన దేవుడి భక్తి పెరిగి భవానీ మాలలు విపరీతంగా భవానీ మాలలు వేసి విజయవాడ అమ్మవారి ఇంద్రకీలాద్రి మీద అమ్మవారిని కొలుస్తూ, అలాగే ఇక్కడ మన తోటలో దుర్గమ్మ దగ్గరికి ప్రతి సంవత్సరం ఇక్కడ చండీ యోగం జరుగుతుంది. తోటలో దుర్గమ్మ దర్శించుకొని ఈ భవానీలందరూ కూడా విజయవాడ వెళ్ళి ఇరుముళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఇరుముడి కదంటారు, ఇరుముళ్ళు ఇవ్వడం జరుగుతుంది. అదిగా భవానీలందరికీ ఈ దుర్గా తల్లి తోట దుర్గమ్మ చల్లగా కాపాడాలని, అలాగే ఇక్కడ ఉన్న ప్రజలకి, ఈ గ్రామ ప్రజలకి, ఈ మాలలు వేసిన ప్రతి గ్రామాన్ని, ప్రతి మన ఉత్తరాంధ్ర అంతా కూడా చల్లగా చూడాలని, సింహాద్రప్పన్న భవాని అయ్యప్ప స్వామి చల్లగా చూడాలని భవానీ సింహాద్రప్పన్న కోరిక. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.